వాలంటీర్ల సంగతి ఇక అంతేనా, లేకపోతే మొత్తం కొత్త రిక్రూట్మెంట్ చేస్తారా? ఇదే డౌట్ ఇప్పుడు వినపడుతోంది. ఎందుకంటే ఫస్ట్ తారీఖున పెన్షన్లు సచివాలయ సిబ్బంది ద్వారానే ఇవ్వబోతున్నారు. రెండోది, హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. అదేంటంటే వాలంటీర్ల రిక్రూట్మెంట్ రూల్స్ ప్రకారం జరగలేదని, అది టీడీపీ వారే వేయించి ఉంటారని టాక్ వినపడుతోంది. కోర్టు ఆదేశాలను బట్టి మొత్తం వాలంటీర్లను తీసేసి ఫ్రెష్ రిక్రూట్మెంట్ చేపడతారా లేక ప్రస్తుతానికి లేదంటారా అనే అనుమానాలు వస్తున్నాయి. చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో వాలంటీర్లకు నెలకు పదివేలు ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వారికి ట్రైనింగ్ ఇచ్చి మంచి జాబ్స్ ఇప్పిస్తామన్నారు. మరి ఇప్పుడేం చేస్తారనేది మాత్రం క్లారిటీ రావడం లేదు. వైసీపీ హయాంలో జగన్ వాలంటీర్ల వ్యవస్థను తెచ్చారు. ఏ పనైనా ఇంటి దగ్గరే వారి ద్వారా అయిపోయేలా చేశారు. ఇది ఒక విధంగా ఉపయోగపడింది కూడా. కానీ తర్వాత దాన్ని రాజకీయ వ్యవస్థగా జగన్ మార్చేశారు. వాలంటీర్లను వైసీపీ కార్యకర్తల్లా పనిచేయించారు. పథకాలు ఎవరికి అందుతుందో డేటా సేకరించడం, ఎవరు ఏ కులం, వారు ఏ పార్టీకి అనుకూలం లాంటి డేటా కూడా కలెక్ట్ చేశారు. వైసీపీకి ఓటు వేయకపోయినా, సీఎం సభకు రాకపోయినా స్కీములు ఆపేస్తామని వారితో చెప్పించారు. దీంతో ఈ వ్యవస్థపై ఎన్నికల సమయంలో ఈసీకి కంప్లైంట్ వెళ్ళింది. అప్పటికే టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు జగన్కు వ్యతిరేకంగా మారడంతో వారి బదులు వాలంటీర్లను, గ్రామ సచివాలయ సిబ్బందిని ఎన్నికల విధుల్లో పెట్టేందుకు జగన్ ప్రయత్నించారు. అయితే బీజేపీ కూడా కూటమిలో చేరడంతో అటు నుంచి మేనేజ్మెంట్ నడిచిందని, అందుకే కుదరలేదని అంటున్నారు. ఇక వారి ద్వారా పెన్షన్ పంపిణీకి కూడా ఈసీ కుదరదని చెప్పింది. ఈ విషయంలో వైసీపీ రాజకీయం చేయాలని చూసింది. దానికి టీడీపీ కౌంటర్ ఇచ్చింది. అయితే ఇప్పుడు వాలంటీర్ల భవిష్యత్ ఏంటనేది మాత్రం కాస్త అనుమానాస్పదంగానే కనపడుతోంది. అయితే అందరినీ తీసేసి వారి స్థానంలో టీడీపీకి అనుకూలంగా ఉండేవారిని పెట్టుకుంటారా, లేక మొత్తానికే వ్యవస్థను తీసేస్తారా, లేక వాలంటీర్ల సంఖ్యను తగ్గించేస్తారా, ఇలా రకరకాలుగా చర్చ నడుస్తోంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.